మన సొంత ప్రజలతోనే యుద్ధం చేస్తున్నాం. గిరిజనులు, అటవీవాసులు, యువ ఆదర్శవాదులు. వాళ్ళు మనపై దాడి చేసినందుకు కాదు, మనల్ని ప్రశ్నించినందుకు, తమ భూమిని వదిలి వెళ్లడానికి నిరాకరించినందుకు. ఒక గిరిజన గ్రామాన్ని తగలబెట్టినప్పుడు వారికి మిగిలిన మార్గం ఏముంటుంది? Ration.
More camps, more arrests, more silence.
Green hunt పేరుతో 50,000 మంది సైనికులను అడవుల్లోకి పంపింది. ఇప్పుడు బస్తర్ గగనంలో డ్రోన్లు గర్జిస్తున్నాయి. హీట్ మ్యాప్లు అడుగుజాడల్ని పసిగడుతున్నాయి. పదుల సంఖ్యలో అగ్రనాయకులను హతమార్చారు. వందల మంది లొంగిపోయారు. వేల మందిని అరెస్టు చేశారు.
కానీ ఒక తూటాతో ఒక ఆశయాన్ని చంపగలరా?
అవును, నక్సల్స్ చట్టాన్ని ఉల్లంఘించారు. కానీ వారు సమర్థించిన గిరిజనుల కోసం చట్టం ఎప్పుడైనా పనిచేసిందా? మైనింగ్ సర్వేల సమయంలో కాంట్రాక్టర్లచే అత్యాచారం చేయబడిన గిరిజన మహిళ కోసం పనిచేసిందా? సర్చ్ ఆపరేషన్లో భద్రతా దళాలచే తుడిచిపెట్టబడిన గ్రామం కోసం పనిచేసిందా? If rebellion is a crime, what about neglect? What about hunger? What about silence?
2026 నాటికి నక్సలిజం అంతమవుతుందని ప్రభుత్వం చెబుతోంది. బహుశా అంతమవ్వచ్చు. నక్సల్స్ శిబిరాలు కూల్చేయబడతాయి, తుపాకులు స్వాధీనం చేసుకోబడతాయి. కానీ అన్యాయం అంతమవుతుందా? అక్రమ మైనింగ్ ఆగిపోతుందా? గిరిజనురాలికి తన భూమి తనకు తిరిగి వస్తుందా? లేదా ఆ ఆక్రోశం మరో కొత్త రూపం తీసుకునే వరకు అడవి మరింత నిశ్శబ్దంగా మారుతుందా?
నక్సలిజం అంతాన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లలో ప్రకటించరు. పేదవాడికి తన గొంతు వినిపించడానికి తుపాకీ అవసరం లేని రోజున అది అంతమవుతుంది. అంతవరకు వాళ్లను ఏమని పిలిచినా పర్వాలేదు. నేరస్తులని, విప్లవకారులని, తీవ్రవాదులని. బహుశా అందరికన్నా ఎక్కువగా ఆవేదన పడింది వాళ్లేనేమో.